ఓకేనండి, మరి గుమ్మడికాయ పకోడీలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. గుమ్మడి పకోడీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గుమ్మడి తురుము ఒక కప్పు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, వంట సోడా చిటికెడు, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. స్టార్ట్ చేద్దామండి.
చేద్దామండి. సరే, బౌల్ ఇవ్వండి.
ఓకే
ముందు శనగపిండి వేసుకోవాలి, తర్వాత ఆనియన్ పీసెస్,
ఓకే
తర్వాత గుమ్మడి తురుము
ఓకే. సో గుమ్మడికాయని తురిమేసుకోవాలన్నమాట.
తురిమేసేసి సన్నగా తురిమేసేసుకొని, నెక్స్ట్ బియ్యం పిండి, జీలకర్ర కొంచెం
ఓకే ఓకే. ఈలోపు ఆయిల్ హీట్ చేసుకుందామండి.
కొంచెం
ఆయిల్ ఇవ్వండి. సో అయితే మనకు కావాల్సినవన్నీ కూడా పిండిలో వేసి మామూలుగా పకోడీ పిండిలో కలిపేసుకోవటమే కదా.
పకోడీలో కలిపేసేసి వేసేయడం.
ఓకే. తర్వాత
తినే సోడా, పుదీనా, కొత్తిమీర,
ఓకే
అల్లం పచ్చిమిర్చి పేస్ట్,
ఓకే. కారం లేకుండా.
కారం, ఈ పచ్చిమిర్చి పేస్టే కారము చాలు.
ఓకే ఓకే
ఇది వాటర్తో కలిపేసుకో, వాటర్ ఇవ్వండి.
ఓకే
పకోడీ పిండిలాగా కలిపేసుకోవాలి.
ఓకే. నూనె బాగా కాగిపోయింది కదా, వేసేద్దామా?
వేసేద్దాం. ఇలా పకోడీలాగా విడివిడిగా
ఓకే ఓకే. మనకి గుమ్మడికాయ బాగానే వేగిపోతుందా? అంటే గుమ్మడికాయ కొంచెం వాటర్ ఉంటుంది కదా, కలిసి వేగిపోతుందా?
వేగిపోతుందండి. కలిసిపోయి మళ్ళీ బాగానే తొందరగానే వేగిపోతుంది. ఉల్లిపాయ వీటితో పాటు బాగానే వెంటనే మగ్గిపోతుంది.
ఓకే ఓకే. సవిత గారు అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
కట్టేద్దామా ఇంకా?
ఆఫ్ చేసి ప్లేట్లో తీసేసి
ఈ సాస్ ఇక్కడ పెట్టేనా?
సాస్ అక్కడ ఉంచండి.
ఓకే. సో రెడీ కదా గుమ్మడికాయ పకోడీలు?
రెడీ అండి, రెడీ, వేడి వేడిగా రెడీ.
ఓకే, పకోడీలు రెడీ అండి.